ఋగ్వేద శతకమునందు ఈనాడు ఋగ్వేదం మండలం 10 సూక్తం 141 మంత్రం 1. ఇందులో ఈ మంత్రం ఉన్నటువంటి సందేశం ఏంటంటే విద్వన్ ఉపదేశించము. విద్వన్ అంటే ఓ వేద విద్వాంసులారా, వేద పండితులారా, మీరు ఉపదేశించండి అని పరమాత్మ చెప్తున్నారు ఆయనకి వాళ్ళకి. ఓం అగ్నే అచ్ఛావదేహనః ప్రత్యజ్ఞః సుమనా భవ ప్రణో యచ్చ విశస్పతే ధనదా అసి అన్నస్త్వం. ఇది మంత్రం. ఇందులో ప్రతి పదం యొక్క అర్థం తెలుసుకుందాం. పదార్థం. అగ్నే ఓ విద్వాంసుడా, నీవు నహ మాకు, ఇహ ఇచ్చట, అచ్చ వద ఉపదేశించుము, నహ ప్రత్యంగ్ మా పట్ల, సుమనాభవ మంచి మనస్సు గలవాడవు కమ్ము, విషహపతే ప్రజలను పాలించు ప్రభో, నీవు నహ మాకు, ప్రయచ్చ బాగుగా వసంగుము, త్వం నీవు, ధనదా అసి ధనమొసగువాడవు. ఇది ఈ మంత్రం పదంలో. ఇక్కడ ఏమిటంటే విద్వాంసులు వేద జ్ఞానం కలిగిన వాళ్ళు సమాజానికి ఆ వేదం యొక్క జ్ఞానంని అందించాలి అనేది. అలాగే ప్రజలను పాలించేటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రజలకు వేద జ్ఞానాన్ని అందే చూడాలి. అదేవిధంగా ఈ వేద ప్రచారానికి కావలసినటువంటి ధనం కూడా వాళ్ళు ఇవ్వాలి. ఇది ఈ మంత్రం ఉన్నది. దీని యొక్క సారాంశం. తేజోవంతుడవగు విద్వాంసుడా, నీవు మా పట్ల సద్భావము కలవాడివై సదుపదేశము చేయము. తేజోవంతుడికి విద్వాంసుడు అంటే జ్ఞాన తేజం కలిగిన వాడు, చతుర్వేద మంత్రాల యొక్క అర్థము భావం అన్నీ తెలిసి దానితో వ్యవహరించువాడు, తిరిగి ఉపదేశించువాడు. అలాంటి ఆ విద్వాంసుడు మా పట్ల సద్భావం కలగవాడై సదుపదేశం చేయాలని మనం చేసే ప్రార్థన అన్నమాట. అంటే వాళ్ళు ప్రజలను ఆత్మోన్నతి కోసం కావలసినటువంటి జ్ఞానాన్ని అందచేసి మాకు మమ్ము ఉద్ధరించుము అనేది ఈ మంత్రంలో యొక్క అర్థము. అలాగే కిందన ఒక చిన్న వాక్యం ఇవ్వటం జరిగింది, నీతి వాక్యం. మూర్ఖుడు బతికినను సజ్జనుడు చచ్చినను దేశానికి నష్టము.
మూర్ఖుడు బతికితే దేశానికి నష్టం, అలాగే ఉన్నతుడు సజ్జనుడు చనిపోయినా సరే దేశానికి నష్టం అనే విషయం ఇక్కడ చెప్పబడింది. ఓమితి శం.
ఓం.